ప్రజా వైద్య హక్కుల కోసం ఎమ్మిగనూరు ప్రజల అఖండ సమైక్యతా గర్జన. పీపీపీ కుట్రపై ఎర్రకోట రాజీవరెడ్డి ఆధ్వర్యంలో భారీ ప్రజా ర్యాలీ. వైద్యం వ్యాపారం కాదు, ప్రజల హక్కు అంటూ మార్మోగిన ఎమ్మిగనూరు వీధులు. ఆంధ్రప్రదేశ్ వైద్య రంగాన్ని ప్రపంచం గుర్తించే స్థాయికి తీసుకెళ్లిన మహానాయకుడు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రజల కోసం, పేదల కోసం, నిరుపేద విద్యార్థుల కోసం చరిత్రలో నిలిచిపోయే విధంగా 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను స్థాపించారు. ప్రజా ఆరోగ్యాన్ని, వైద్య విద్యను సామాన్య ప్రజలకు అందించే దిశగా చేపట్టిన ఈ సాహసోపేత ప్రణాళిక ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలందుకుంది. అయితే ఇప్పుడు కూటమి నేతలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఈ ప్రజాహిత యజ్ఞాన్ని ధ్వంసం చేయాలనే అత్యంత దురుద్దేశంతో ముందుకు సాగుతున్నారు. పీపీపీ విధానం పేరిట ప్రజల మెడికల్ కళాశాలలను తన బినామీలకు, రాజకీయ అనుచరులకు, ధనవంతుల చేతుల్లోనికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారనే వాస్తవం వెలుగులోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఆగ్రహం ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. ఈ కూటమి ప్రభుత్వ అవివేక నిర్ణయంపై ఎమ్మిగనూరు నియోజకవర్గం నిన్న నిండుగా గర్జించింది. ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవరెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వేలాది మంది విద్యార్థులు, యువత, మహిళలు, పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు ఒకటై ప్రజల మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించవద్దు అనే నినాదాలతో రోడ్డెక్కారు. ప్రజా ర్యాలీని ఉద్దేశించి ఎర్రకోట రాజీవరెడ్డి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్య హక్కును పవిత్ర ధర్మంగా భావించి పేద విద్యార్థుల కలలను నిజం చేసే మెడికల్ కళాశాలలను స్థాపించారు. కానీ చంద్రబాబు నాయుడు ఆ కలను చూరగొనే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇది కేవలం పాలన తప్పు కాదు, మీ ప్రజా విశ్వాసంపై దాడి. పీపీపీ విధానం అంటే పీపుల్ పాలిటిక్స్ ప్రైవేట్ కలయిక కాదు, ఇది ప్రజా సంపదను ప్రైవేట్ కౌలు కట్టడమే అని ధ్వజమెత్తారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కు తీసుకోకపోతే ఎమ్మిగనూరు నుండి ప్రారంభమైన ఈ ఉద్యమం రాష్ట్రాన్ని కదిలించే సునామీగా మారుతుంది. 1 కోటి సంతకాల యజ్ఞం ద్వారా ప్రజల గలం గడప దాకా వినిపించే వరకు మేము ఆగము అని తెలియజేశారు. వైద్య విద్యను ప్రైవేట్ మాఫియాలకు అప్పగించడం అంటే ప్రజల భవిష్యత్తును తాకట్టు పెట్టడమేనని విద్యార్థులు వాపోయారు. వైద్య రంగంలో ప్రజా విలువలను కాపాడాలనే కృత నిశ్చయంతో వందలాది యువత ఈ ర్యాలీలో పాల్గొని వైద్యం సేవ, వ్యాపారం కాదు అని నినదించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాలు, ప్రజా విద్యార్థి సంఘాలు, మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, మండలాల అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, రాష్ట్ర అనుబంధ విభాగాల నాయకులు, జిల్లా విభాగాల నాయకులు, నియోజకవర్గ విభాగాల నాయకులు, మండల విభాగాల నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పేద బడుగు ప్రజలు వాళ్ళు చదువుకోవాలంటే పీపీపీ విధానం వచ్చింది అనుకోండి, మళ్ళీ డొనేషన్స్ అంటూ, మళ్ళీ ల్యాబ్స్ అంటూ వేరే అనేక రకాలుగా డబ్బులు తీసుకోవడం జరుగుతుంది ఈ ప్రైవేటైజేషన్ వల్ల. అది ఈ చిన్న పేద ప్రజలు వాళ్ళ దగ్గర అంత స్తోమత లేదు. ఇప్పుడు 3000 కోట్లు ఖర్చు చేసి పోయిన ప్రభుత్వం అంటే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 3000 కోట్లు ఖర్చు పెట్టి 5 కాలేజీలు స్టార్ట్ చేయడం జరిగింది. 5 కాలేజీల్లో అప్పుడే అడ్మిషన్స్ అంటూ అన్ని జరిగింది. 17 ఇంకా 10 కాలేజీలు ఇంకా అక్కడక్కడ కన్స్ట్రక్షన్ లోనే ఉన్నాయి. ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్న అవుట్లని ఈ రోజు పీపీపీ విధానం చేస్తాము, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, ప్రైవేట్ వాళ్ళ జోబులో డబ్బులు వేస్తాము, వాళ్ళ దగ్గర నుంచి మేము కమిషన్ అంటూ తింటాము అంటున్న ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈ ప్రజల కోసం, ఈ పేద బడుగు ప్రజల కోసం ఎల్లప్పుడూ మా పార్టీ ఉంటుంది. మళ్ళీ గవర్నమెంట్ కూడా ఆలోచించుకొని ఈ 5,000 కోట్లు నిధులు విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 5,000 కోట్లు నిధులు విడుదల చేస్తే మళ్ళీ ప్రతి ఒక్క కాలేజ్ ప్రతి ఒక్క పేదవాడికి చెందుతుంది, ప్రతి ఒక్క ఆరోగ్యం కూడా పేదవాళ్ళకి ఉచితంగా జరుగుతుంది. లేదంటే వాళ్ళు పెట్టుకోలేనంత కష్టం వస్తుందని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను.
మీ డిమాండ్స్?
మా డిమాండ్ సింపుల్ అండి, గవర్నమెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేయాలి. ఈ ప్రభుత్వం గవర్నమెంట్ ఆర్డర్ని క్యాన్సిల్ చేసి వాళ్ళే 5,000 కోట్లు నిధులు విడుదల చేసి మళ్ళీ ప్రభుత్వమే కాలేజీలు నడిపేలాగా చేయాలన్నదే మా డిమాండ్. ఆ డిమాండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం.
కరోనా టైంలో మనకు చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఆ దృష్టిలో పెట్టుకుని ఎక్కడా లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు ఒకటే రోజు శంకుస్థాపన చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ పేద ప్రజలు బలహీన వర్గాల విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించే విధంగా తీర్చిదిద్దిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పేదల వైద్యంలో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ 17 మెడికల్ కాలేజీలు దానికి అనుగుణంగా 400 పడకల ఆసుపత్రులు చేయడం జరిగింది. ఇక్కడ ఆరోగ్యం కూడా మనం చూస్తా ఉన్నాం. దానికి 400 పడకల ఆసుపత్రి ఆ విధంగా సిద్ధంగా ఉంది. దాదాపు 150 మంది స్టాఫ్ ఉండేట్టు చేయడం జరిగింది. అలాంటి పరిస్థితిలో ఈ బీజేపీ విధానం చేస్తే పేద ప్రజలు బలహీన వర్గాల వారు ప్రజలైతేనేమి, విద్యార్థులు అయితేనేమి వైద్య విద్యను బయట నుండి కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నడపడాలనే ఉద్దేశంతో ఈ రోజు ర్యాలీ చేసి గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చి మనందరూ పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం కష్టపడడం జరుగుతుంది. దీన్ని సహకరించిన ఈ రోజు ర్యాలీ జయప్రదం చేసిన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచిన నమస్కారం తెలియజేస్తున్నాను.
వామపక్షాల ఆధ్వర్యంలో రాష్ట్ర రాష్ట్రం వైఎస్ఆర్సీపీ పిలుపు మేరకు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే వామపక్ష పార్టీల విద్యార్థి సంఘాలు వివిధ కార్యక్రమాలు పాల్గొన్నటువంటి ప్రజలకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్ మరి మెడికల్ కాలేజీ చాలా మన ఆదాయం దగ్గర దగ్గర మనకి 30 కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ మెడికల్ కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పితే నిరుపేద కుటుంబంలో డాక్టర్ గా చదవాలనుకుంటే ఆ విద్యార్థి డాక్టర్ గా చదువుకోలేని పరిస్థితి ఈ చంద్రబాబు గారు ఈ దుర్మార్గం తీసుకురావడం జరుగుతుంది. కష్టంలో ఒక విద్యార్థి పేద విద్యార్థి చదవాలంటే మనకి ఒక 3 లక్షలు 4 లక్షల రూపాయలనే డాక్టర్ అయిపోతాడు. ఆ ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పితే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఆ సీటు దక్కే పరిస్థితి దౌర్భాగ్యం. అదే కాక మరి నిరుపేద కుటుంబంలో మరి అనేక రకాల పెద్ద పెద్ద జబ్బులు వస్తే మరి ఎక్కడ చూపించుకోవాలంటే ప్రతి ఒక్కదానికి కార్పొరేట్ కాలేజ్, కార్పొరేట్ వైద్యశాల పోవాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది. కార్పొరేట్ పోతే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మరి మనకి ఇక్కడే మరి ఆరు ఉన్న మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేరుకోకుండా ఉంటే ఉచితంగా వైద్యం అందుతుంది. కాబట్టి ఆ మెడికల్ కాలేజీని ఖచ్చితంగా ప్రైవేటీకరణ కాకుండా ఎప్పుడు సంపూర్ణ మద్దతు వైఎస్ఆర్సీపీకి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఎల్లవేళలా అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ కోసం ఇది ప్రజల సమస్య, ప్రజల సమస్య కోసం ప్రజలే పోరాడాలి అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు ఎర్రకోట రాజీవ్ రెడ్డి గారు ఎమ్మిగనూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అఖిల పక్షంగా విద్యార్థి సంఘాలందరితో రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసిన అనంతరం ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ దాదాపు రాష్ట్రంలో 15 మెడికల్ కళాశాలలు గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో 5 మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి. ఇంకా 2 మెడికల్ కళాశాలలు ప్రారంభ దశలో ఉన్నాయి. 10 మెడికల్ కళాశాలలు మాత్రం 60% కంప్లీట్ అయ్యాయి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఓపెన్ అయింది. కానీ వీటిని ఓపెన్ చేయకుండా ప్రభుత్వం మా దగ్గర నిధులు లేవని ఈ రోజు PPP విధానం ద్వారా ప్రభుత్వ భూములను ప్రభుత్వ ఆస్తుల పేరుతో ప్రజల డబ్బుతో కొన్న ఆస్తులను ఈ రోజు దారాదత్తంగా వాళ్ళకున్నటువంటి దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 99 రూపాయలకు 99 సంవత్సరాలకు లీజుకి ఇచ్చినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారి నినాదం మేరకు ఆల్రెడీ ఏ ప్రతిపక్ష నాయకులు చెప్పని విధంగా మీరు అధికారంలోకి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ ప్రభుత్వం అయితే ప్రైవేటీకరణ చేస్తుందో ఆ ప్రైవేటీకరణ మేము వచ్చిన వెంటనే రద్దు చేస్తామని దమ్మున్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు. ఈ రోజు ఆ నాయకుడి అడుగుజాడల్లో నడుస్తున్న రాజీవ్ రెడ్డికి అఖిలపక్షంగా మేము కూడా ఒకటే మాటిస్తున్నాం, మీరు కానీ ప్రభుత్వ ఆస్తుల పేరుతో ప్రజల డబ్బుతో ప్రైవేటు మెడికల్ కళాశాలను చేస్తామని అంటే రేపటి రోజున మంత్రులను, అదేవిధంగా ఎమ్మెల్యేలను మీరు కూడా ప్రజలతో కూడా కలవలేని స్థితికి తీసుకొస్తామని అఖిలపక్షంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఖబర్దార్ కూటమి ప్రభుత్వం, ఇది ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను తక్షణమే వీటిని రద్దును ఉపసంహరించుకోవాలని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.